ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Tirupati devotionalకి స్వాగతం. కొత్తగా ఎవరైతే వీడియోని చూస్తున్నారో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీరు తిరుమల గురించి ఎటువంటి సమాచారం తెలుసుకోవాలనుకుంటున్నా మా వాట్సాప్ ద్వారా తెలుసుకోవచ్చు. వాట్సాప్ యొక్క నెంబరు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. వాట్సాప్ యొక్క లింక్ ఛానల్ బయోలో ఉంది, వెళ్ళి జాయిన్ అవ్వండి. నేటి తిరుమల సమాచారం. ఉచిత సర్వదర్శనానికి గాను వైకుంఠం 2 నందు అన్ని కంపార్ట్మెంట్లు ఫుల్ అయిపోయాయి, అన్ని షెడ్లు కూడా ఫుల్ అయిపోయాయి. స్లాటెడ్ సర్వదర్శన టోకన్స్ అంటే SSD tokens quota నేటిది ముగిసింది. ఇప్పుడు నిన్నటి సమాచారం తెలుసుకుందాం. నిన్న అనగా మే 31, 2024 నిన్న స్వామివారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య 67,873 మంది. ఉచిత సర్వదర్శనానికి గాను 30 గంటల సమయం, SSD టోకన్ల దర్శనానికి గాను 8 గంటల సమయం, 300 ప్రత్యేక దర్శనానికి గాను 6 గంటల సమయం. ఇది వాటి తిరుమల సమాచారం. సర్వే జనా సుఖినో భవంతు. గోవింద.